Hi friends, you welcome to Shyam Institute. So మనం ఇవాళ కరెంట్ అఫైర్స్లో భాగంగా రెండు వేల ఇరవై ఐదు Asia athletics championship medals tally చూద్దాం. తర్వాత ఉల్లాస్ నవభారత్ అక్షరాస్యత కార్యక్రమం కింద వంద శాతం అక్షరాస్యత ఎక్కడా ఏంటి అనేది చూద్దాం. తర్వాత జాతీయ ఫ్లోరెన్స్ నైటింగేల్ అవార్డు రెండు వేల ఇరవై ఐదు, మూడవ బిడ్డకు హైకోర్టు మరియు ఆమోదం పొందిన ప్రసూతి సెలవు ప్రసూతి సెలవు. తర్వాత ఎయిమ్స్ను నడిపిస్తున్న మహిళలు, ఇది బుక్ అనమాట. ఈ బుక్ గురించి కూడా చూద్దాం. Okay, so one by one discuss చేద్దాం. మొదటిగా కనుక చూస్తే థర్టీ ఫోర్ డిజిటల్ కోర్టులు, ముప్పై నాలుగు డిజిటల్ కోర్టులు. ఈ కాన్సెప్ట్ని కోర్టు ప్రాసెసింగ్లో అంటే ప్రొసీడింగ్స్ ఉంటాయి కదా, కోర్టులో జరిగే విధి విధానాలు ఉంటాయి కదా, ప్రొసీడింగ్స్ అంట. కోర్టు ప్రొసీడింగ్స్లో డిజిటల్ టెక్నాలజీని వాడాలని, అంటే కోర్టుల్లో ఏవైతే ప్రాసెస్ జనరల్గా మనకి మాన్యువల్గా జరిగే ప్రాసెస్ ఉంటుందో, మాన్యువల్గా మాన్యువల్గా జరిగే ప్రాసెస్ని వీళ్ళు ఏంటి అని అంటే కంప్లీట్గా డిజిటలైజ్ చేయాలి. డిజిటలైజ్ చేయాలనే ఉద్దేశంతో దీన్ని ముప్పై నాలుగు థర్టీ ఫోర్ డిజిటల్ కోర్టులు, ముప్పై నాలుగు డిజిటల్ కోర్టులు అనే కాన్సెప్ట్ని ప్రవేశపెట్టారు రీసెంట్గా. సో నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో దీన్ని మార్పులు కూడా తీసుకొచ్చారనమాట. ఎక్కడ అంటే ఈ ప్రోగ్రామ్ ఎక్కడ జరిగింది అని అంటే ఢిల్లీలో జరిగింది. Negotiable instrument act, negotiable instruments act అని ఉంటుంది, ఎన్ఐఏ అని ఉంటుంది అనమాట, పద్దెనిమిది వందల ఎనభై ఒకటి. దీనిలో మార్పులు తీసుకురావాలి. ఫస్ట్ ఈ డిజిటల్ కోర్టులు, డిజిటల్ కాన్సెప్ట్స్ అంతా రావాలి అని అంటే నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్స్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్లో మార్పులు తీసుకురావాలి అనమాట. దానికోసమని ఇక్కడ ఈ కోర్టు ప్రొసీడింగ్స్లో డిజిటల్ టెక్నాలజీని జొప్పించడానికి దానికి మనకి ఢిల్లీలో జరిగిన ఈ ఒక ప్రోగ్రాంలో థర్టీ ఫోర్ డిజిటల్ కోర్టులు, డిజిటల్ కోర్టులు అనే కాన్సెప్ట్ని పట్టుకొచ్చారు. ఎక్కడ అని అడుగుతాడు, న్యూఢిల్లీలో. ఇవి చాలా జాగ్రత్త, ఎందుకు అంటే కొన్ని అసలు అవి ఢిల్లీలో జరిగాయా లేదని ఒక సందేహం వస్తాయి, దానికి సంబంధం లేదేమో అని అడుగుతా, అలాంటి క్వశ్చన్ కూడా పోస్ట్ చేస్తున్నాడు. సో ఇక్కడ ఇది ఏ అంశానికి చెందింది, డిజిటల్ కోర్టులు అంటే ఏంటి అని అడిగాడు అనుకోండి, అంటే కోర్టు ప్రొసీడింగ్స్లో డిజిటల్ టెక్నాలజీని జొప్పించడం, కోర్టుకు సంబంధించిన అంశాలలో డిజిటల్ ప్రక్రియను విధానాన్ని ప్రక్రియను లేదా విధానాన్ని వాడడం. That's a point. So next వన్కి వెళ్దాం. National conference on artificial intelligence, national conference on artificial intelligence, conference on artificial intelligence ఇది మనకి బెంగళూరులో జరిగిందనమాట. బెంగళూరు.
దీన్ని ఈ ప్రోగ్రామ్ని ఎందుకు పెట్టారు అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి, అంటే కృత్రిమ మేధ గురించి మనకి ఈ వికలాంగుల్లో సాధికారతను తీసుకురావాలనే కాన్సెప్ట్ తోటి దాన్ని ఈ ప్రోగ్రామ్ని ఇంట్రడ్యూస్ చేశారు. ఈ కాన్ఫరెన్స్ మెయిన్ ఉద్దేశం కూడా అదే అనమాట. ఈ కాన్ఫరెన్స్ యొక్క మెయిన్ ఉద్దేశం కూడా అదే. సో వికలాంగుల సాధికారత కోసం for the empowerment of empowerment of disabled empowerment of disable disabled people or disabled persons, empowerment empowerment of disabled, వికలాంగుల సాధికారత కోసం ఇంటెలిజెన్స్ అంటే వాళ్ళకు కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి ఉన్న అవగాహన పెంపొందించాలి అనే ఉద్దేశంతో. ఎందుకంటే వికలాంగులు కూడా ఇలాంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాటిల్లో సంబంధించిన అంశాలలో పరిపక్వత కనుక ఉంది అనుకోండి, వాళ్ళు ఈజీగా వర్క్ చేసేయగలుగుతారు. దానికి కాళ్ళకి చేతులకి సంబంధం లేదు కదా, ఇంటెలిజెన్స్ కదా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కదా. కాబట్టి that is a context. ఎక్కడైనా మాత్రం ఖచ్చితంగా అడుగుతాడు. That is Bengaluru, బెంగళూరులో జరిగింది. This a point. Next వన్కి వెళ్దాం. అంతర్జాతీయ ఆర్కిట్రే ఆర్బిట్రేషన్ సంస్థ. అంతర్జాతీయ ఆర్బిట్రేషన్, ఈ ఆర్బిట్రేషన్ అనే వర్డ్, ఆర్బిట్రేషన్ అనే వర్డ్ మీరు ఇంగ్లీష్లో వింటారు. ఆర్బిట్రేషన్ అంటే మధ్యవర్తిత్వం అన్నమాట. మధ్యవర్తిత్వం జనరల్గా మనం అబ్జర్వ్ చేసామనుకోండి, పల్లెటూరుల నుంచి మనం గమనించామనుకోండి, పల్లెటూరుల్లో కొన్ని కేసులు, కొన్ని ఇష్యూస్ జరుగుతూ ఉంటాయి. వైఫ్ అండ్ హస్బెండ్ కొట్టుకోవడాలో, లేకపోతే పొలం గట్ల గొడవ, నీళ్లు పంపించారనో పంపలేదనో, నీళ్లు ఎక్కువ వెళ్తున్నాయనో వదలలేదనో, ఇలాంటివేమో కట్టు గట్ల దగ్గర గొడవలు. తర్వాత పోతే పంచాయతీ, ఆ బండ మీద జరిగే పంచాయతీ బండ ఉంటుంది కదా, దాన్ని అందరు అన్ని ఊర్లలో ఉంటుంది ఖచ్చితంగా. ఆ రావి చెట్టు ఏదో ఒక చెట్టు ఉంటుంది, ఆ చెట్టు కింద వీళ్ళందరూ ఒక పెద్ద మనుషులు ఊర్లో ఉన్న వాళ్ళు కూర్చుంటారు, తీర్పులు ఇస్తూ ఉంటారు కదా. సాధ్యమైనంత వరకు మీరు గమనించండి, వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు చేసే ప్రాసెస్ని ఆర్బిట్రేషన్ అంటారు, మధ్యవర్తిత్వం చేస్తారు వాళ్ళు. అంటే ఇద్దరు గొడవ పడ్డ వాళ్ళు ఇద్దరు వ్యక్తులు ఉంటారు కదా, వాళ్ళ మధ్య స వీలైనంత మటుకు సయోధ్యత, అంటే లైక్ బాబు కొట్లాడుకోకండి, ఇలా దీన్ని ఇది చేద్దాం, లేదు ఇద్దరు తగ్గడం లేదనుకోండి ఇద్దరికి ఫైన్ వేయడం, లేదా ఇద్దరిలో ఎవరైతే ఎవరి వైపు అయితే కొంచెం మొగ్గు చూపుతుందో వాళ్ళని కొంచెం హైలైట్ చేయడం, ఇలాంటివన్నీ మనకు రూరల్ ఏరియాలోనే హోల్డ్ అయిపోతాయి. అలాగా ప్రపంచవ్యాప్తంగా మరి ప్రపంచవ్యాప్తంగా చాలా సమస్యలు ఉంటాయి కదా. ఇది మనం చిన్న పల్లెటూరు విషయమే చూస్తే ప్రపంచవ్యాప్తంగా మధ్యవర్తిత్వం చేయాల్సిన అవసరాలు చాలా సందర్భాల్లో వస్తాయి. అంటే ఏంటి, ఆర్బిట్రేట్ చేసి దాని ఆ పర్టికులర్ ప్రాబ్లం యొక్క ఇంటెన్సిటీని తగ్గించాలి, దాని తీవ్రతను తగ్గించాలన్నమాట. అంటే ఒక ప్రాబ్లం యొక్క ఇంటెన్సిటీ తగ్గించాలి. చాలామంది ఉంటారు, ఇప్పుడు మీరు కూడా చూడండి, ఎక్కడన్నా మనము ఒక గ్రూప్లో ఉంటే, కొంతమంది గ్రూప్లో మనం వర్క్ చేస్తూ ఉంటే కొంతమంది ఎంతసేపటికి ఆర్బిట్రేషన్కి ఇంపార్టెన్స్ ఇస్తారు. ఆర్బిట్రేషన్కి ఇంపార్టెన్స్ ఇవ్వడం అంటే ఏంటి, కొట్లాడడం తగ్గించేసి మీడియేషన్ చేసి దాని ఇంటెన్సిటీ తగ్గించాలని చూస్తారు, దాని తీవ్రతను తగ్గించాలి, పని సజావుగా సాగిపోవాలి. అంతేగాని కొట్లాడలతోటి మనకి సమస్య తీరదు కదా, ఇంకా అది పెద్దదా పెద్దదైపోకుండా దారి పెద్ద సమస్యగా మారకుండా దాన్ని తగ్గించేసి ఇంటెన్సిటీ తగ్గించే ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. సో అలాంటిదే ఇక్కడ మనకి ఈ అంతర్జాతీయ ఆర్బిట్రేషన్ సంస్థ చైనా హాంకాంగ్లో ప్రవేశపెట్టింది అనమాట. చైనా ప్రవేశపెట్టింది ఇంటర్నేషనల్ ఆర్బిట్రేషన్ ఆర్గనైజేషన్ని. దాదాపుగా దీనికి ముప్పై మూడు దేశాలు, ఇదిగోండి ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇదే అనమాట. ముప్పై మూడు దేశాలు ఆమోదం కూడా చేసి ఆమోదం కూడా పొందే ఆమోదం కూడా ఇచ్చాయన్నమాట. అంటే ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు అవి ట్రేడ్కి సంబంధించినవైనా, వాణిజ్యానికి సంబంధించినవైనా, లేదా బార్డర్ ఇష్యూస్ అయినా, టెర్రరిజం యాక్టివిటీస్ అయినా, ఇలాంటి వాటిలో మధ్యవర్తిత్వం చేయడానికి. ఇప్పుడు మరి బర్నింగ్ అవుతున్న ఇష్యూ ఏంటి? ఉక్రెయిన్ రష్యా ఇష్యూ కదా. దానిలో అసలు వాళ్ళ ఆర్బిట్రేషన్ ఎవరిది సెట్ అవ్వడం లేదు. ఈవెన్ భారతదేశం దిగినా కూడా అవ్వదనే ఉద్దేశంతోనే భారతదేశం దిగడమే మానేసింది. అంటే మధ్యవర్తిత్వం చేసే దేశాలు ఉండాలి ఖచ్చితంగా. మధ్యవర్తిత్వం చేసే సమస్యని దాని తీవ్రతను తగ్గించే వాళ్ళు ఉండాలి కదా, అందుకని అనమాట. That's a point. So అంతర్జాతీయ మధ్యవర్తిత్వంలో ఉన్న ఖాళీని భర్తీ చేయడానికి ఈ సంస్థను ప్రవేశపెట్టడం జరిగిందనమాట. That is a point. తర్వాత కనుక మనం చూస్తే next twenty twenty five Asia athletics championship. ఈ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ మనకి రీసెంట్గానే సౌత్ కొరియాలో జరిగిందనమాట. సౌత్ కొరియాలో జరిగింది. సో ఇక్కడ వచ్చేటప్పటికి ఎన్నోది ఇది అంటే ఇరవై ఆరవది, twenty sixth Asian athletics championship athletics championship. దీనిలో ఎక్కువ పథకాలు పథకాల టాలీ కనుక మనం చూసామనుకోండి, ఈ పథకాల్లో హయ్యెస్ట్ ఎవరు అని అంటే ఖచ్చితంగా అడుగుతాడు China. China highest number of medals ఎన్ని అని అంటే ఇరవై ఆరు అనమాట. చైనావి ఇరవై ఆరు. తర్వాత భారత్ వచ్చేటప్పటికి రెండో ప్లేస్లో భారత్ ఉంది కదా, భారతదేశానికి వచ్చేటప్పటికి ఇరవై నాలుగు పథకాలు, ఎనిమిది పది ఆరు, ఎనిమిది గోల్డ్ ఎనిమిది గోల్డ్ పది సిల్వర్ అండ్ ఆరు బ్రాంజ్. సో ఎనిమిది పది ఆరు మొత్తం ఇరవై నాలుగు అనమాట. ఇక్కడ పదిహేను చైనావి పదిహేను గోల్డ్ మెడల్, ఎనిమిది సిల్వర్, మూడు వచ్చేటప్పటికి మనకి బ్రాంజ్ మెడల్స్ అనమాట. That is a point. So మూడవ స్థానంలో జపాన్ ఉంది, నాలుగు కజకిస్తాన్, ఐదు ఖతార్, ఆరు ఇరాన్, ఏడు సౌత్ కొరియా. సౌత్ కొరియా ఆతిథ్యం ఇచ్చిన నగరం ఎన్నో స్థానంలో ఉంది అని అంటే ఏడో స్థానంలో ఉంది. ఆతిథ్య నగరం ఏడో స్థానంలో ఉంది. ఎనిమిది పాకిస్తాన్, మన బ్రదర్ బెస్ట్ ఫ్రెండ్ కదా, ఎనిమిదో స్థానంలో ఉన్నాడు. తొమ్మిదో స్థానంలో థాయిలాండ్, పదో స్థానంలో ఉజ్బెకిస్తాన్. సో ఇవి మనకి ఆ పది స్థానాలు సరిపోతాయి. పది స్థానాలు ఎక్కువ, అది అక్కడ దాకా గుర్తుంచుకోవడమే. భారత్ రెండో పొజిషన్లో ఉంది కాబట్టి రెండు మనకి ఎనిమిది గోల్డ్, పది సిల్వర్, ఆరు బ్రాంజ్. ఎనిమిది గోల్డ్ వచ్చిన వాళ్ళు మాత్రం మర్చిపోకండి. ఎనిమిది గోల్డ్ ఎక్కడెక్కడ వచ్చాయనేది ఒకసారి చూద్దాం. ఇదిగోండి ఈ ప్లేసెస్లో ఎనిమిది ఎయిట్ గోల్డ్ వచ్చాయి. ఇక్కడ ఫోకస్ చేద్దాం ఒకసారి. ఇక్కడ చూడండి, ఎయిట్ గోల్డ్ గుల్వీర్ సింగ్. ఈ గుల్వీర్ సింగ్కి గుల్వీర్ ఈ గుల్వీర్ సింగ్కి పదివేల మీటర్లు అనమాట. పదివేల మీటర్ల ఈవెంట్లో బంగారు పథకం వచ్చింది. తర్వాత టీమిండియా సంతోష్ కుమార్ రూపా సంతోష్ కుమార్ సంతోష్ కుమార్ రూపాల్ రూపాల్, విశాల్ మరియు సుభా వెంకటేషన్, సుభా వెంకటేషన్ వీళ్ళకి ఈ నలుగురు అనమాట. నలుగురు నాలుగు వందల మీటర్ల రిలే, ఈ నాలుగు వందల రిలే మీటర్లో గోల్డ్ వచ్చిందనమాట. తర్వాత అవినాష్ సబ్లే, అవినాష్ సబ్లే సబ్లే మెన్స్ త్రీ థౌజండ్ మీటర్స్. ఇక్కడ పదివేల మీటర్లో గుల్వీర్ సింగ్. ఇది జాగ్రత్త, ఇంతమంది ఉన్నారు కాబట్టి ఎన్ని మీటర్లు అని అడిగే సందర్భం కూడా ఉంటుంది. పదివేల మీటర్లు గుల్వీర్ సింగ్, మూడు వేల మీటర్లు వచ్చేటప్పటికి మనకి అవినాష్ సబ్లే. జ్యోతి ఎర్రాజీ, ఈవిడ జ్యోతి ఎర్రాజీ తెలుగు రాష్ట్రాలకు చెందిన వ్యక్తి కదా. విమెన్స్ హండ్రెడ్ మీటర్ హడ్డల్, వంద మీటర్ల లీడ్లో గోల్డ్ అనమాట ఈవిడికి, జ్యోతి ఎర్రాజీ. టీమిండియాకి వచ్చేటప్పటికి, టీమిండియా గ్రూప్కి వచ్చేటప్పటికి మాథ్యూ, రూపాల్ చౌదరి, కుంజా రజిత మరియు సుభా వెంకటేషన్. వీళ్ళకి విమెన్స్ రిలే, ఇది విమెన్ రిలే, ఇది మెన్ రిలే. ఇక్కడ నలుగురు నాలుగు వందల మీటర్లు, ఇక్కడ నలుగురు నాలుగు వందల మీటర్లు. ఈ టీంకి గోల్డ్ వచ్చిందనమాట. తర్వాత గుల్వీర్ సింగ్, ఇతనికి రెండు వచ్చాయి చూడండి. గుల్వీర్ సింగ్, ఈ గుల్వీర్ సింగ్కి ఇది ఒకటి. తర్వాత రెండవది ఏంటి అని అంటే men's five hundred meter, five thousand meters, ten thousand meter, five thousand meter మనవాడిదే, పదివేల మీటర్లు, ఐదు వేల మీటర్లు. తర్వాత పూజా సింగ్ వచ్చేటప్పటికి పూజా సింగ్ మెన్స్ హై జంప్లో అనమాట, హై జంప్లో గోల్డ్. తర్వాత నందిని అగసారా హెప్తలాన్ గోల్డ్. సో వీళ్ళకి ఈ ఎనిమిది మందికి అనకూడదు, ఏడుగురికే ఏడుగురు ఏడు గ్రూపుల్లో వచ్చాయి. ఇద్దరికి రెండు వచ్చాయి కదా. గుల్వీర్ సింగ్ కన్ఫామ్గా అడుగుతాడు, గుల్వీర్ సింగ్నే అడుగుతాడు, ఎందుకంటే రెండు కదా, రెండు కదా కాబట్టి హోల్డ్ చేయాలి. ఇక్కడ చూడండి మనకు కనిపిస్తున్నారు జ్యో జ్యోతి ఎర్రాజీ హండ్రెడ్ మీటర్స్, ఇక్కడ గుల్వీర్ సింగ్ ఐదు వేలు పదివేలు ఇతను అనమాట. తర్వాత పూజా సింగ్ వచ్చేటప్పటికి హై జంప్లో అని చెప్పుకున్నాం ఇక్కడ లాస్ట్లో. తర్వాత అవినాష్ సబ్లే మూడు వేల మీటర్లు. తర్వాత నందిని అగాస్ అగసారా అగసారా విమెన్ హెప్తా హెప్తలాన్లో విమెన్స్ హెప్తలాన్ అని చెప్పుకున్నాం కదా. తర్వాత ఇక్కడ ఇవి టీమ్స్ అనమాట, మెన్ టీము విమెన్ టీమ్, నలుగురు నలుగురు అనమాట. సో వాళ్ళకి దాన్న గోల్డ్ రావడం ఏడు చూడండి, మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఏడు గోల్డ్. ఇతనికి రెండోది వచ్చింది, రెండు వచ్చాయి కాబట్టి ఎనిమిది, మొత్తం మొత్తం ఎనిమిది గోల్డ్, ఎనిమిది గోల్డ్ మెడల్స్ అనమాట. కన్ఫామ్గా గోల్డ్ మెడల్ గురించి టచ్ చేస్తాడు. ఎన్నో ఏషియన్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ ఇరవై ఆరవ, సో అది కూడా గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్కి వెళ్దాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి princess of the Asturias Asturias sports award, Asturias sports award ఎవరికి అంటే మన సెరీనా విలియమ్స్కి అనమాట. సో సెరీనా విలియమ్స్కి ఈ అవార్డుని అనౌన్స్ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ప్రిన్సెస్ ఆఫ్ the Asturias, Asturias అంటారు. ఈ అస్టూరియస్ అవార్డు స్పోర్ట్స్ అవార్డు అనమాట. అస్టూరియస్ స్పోర్ట్స్ అవార్డు ఉంటుంది. అంతేకాకుండా ఆర్ట్స్లో ఇస్తారు, లిటరేచర్కి ఇస్తారు, సోషల్ సైన్సెస్కి ఇస్తారు, సైంటిఫిక్ రీసెర్చ్కి ఇస్తారు, స్పోర్ట్స్కి ఇస్తారు. ఇలా వరుసగా ఉంటాయి. ఆర్ట్స్కి సంబంధించి ఉంటుంది. ఆర్ట్స్ అంటే వివిధ రకాల కళలు. లిటరేచర్ సాహిత్యానికి ఉంటుంది. తర్వాత సోషల్ సైన్స్, సోషల్ సైన్స్ సామాజిక సైన్స్ అన్నమాట. తర్వాత సైంటిఫిక్ రీసెర్చ్, సైంటిఫిక్ పరిశోధనలు ఉంటాయి కదా, అలాంటి వాటికి ఇస్తారు. తర్వాత స్పోర్ట్స్లో ఇస్తారు. ఈవిడికి స్పోర్ట్స్ కేటగిరీలో వచ్చిందనమాట. ఈ అవార్డుని, అస్టూరియస్ అవార్డుని ఈ ఐదు ఫీల్డ్లో దేనిలో అయినా ఇవ్వచ్చు. ఈవిడికి ఇచ్చింది best twenty twenty five year princess of the Asturias sports award ఎవరికి ఇచ్చారు అంటే మనకి సెరీనా విలియమ్స్, టెన్నిస్ ప్లేయర్ కదా, చాలా ఫేమస్ ప్లేయర్, చాలా ఫేమస్ ప్లేయర్, గ్రాండ్ స్లామ్స్ చాలా నంబర్ ఆఫ్ స్లామ్స్ ఉన్నాయి. ఈవిడ సింగిల్గానే, అంటే ఈవిడ ఒక్కతే సింగిల్స్లో ఈవిడ విన్ అయింది ఎన్ని అని అంటే డెబ్బై మూడు సింగిల్స్ టైటిల్స్ వరల్డ్ వైడ్ ఈవిడికి ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా డెబ్బై మూడు సింగిల్స్ టైటిల్స్ అంటే గ్రేటే, చాలా గ్రేట్. డెబ్బై మూడు. ఈ డెబ్బై మూడులో కూడా గ్రాండ్ స్లామ్స్ ఎన్ని అంటే ఇరవై మూడు గ్రాండ్ స్లామ్స్, ఇరవై మూడు గ్రాండ్ స్లామ్స్, అది కూడా టాప్ లిస్టే విమెన్ పార్ట్లో. తర్వాత ఇవి the particular స్పోర్ట్స్లో వాళ్ళకి ఏం ఏం చేస్తారు అంటే యాభై వేల యూరోలు బహుమతిగా ఇస్తారనమాట. ఎవరిస్తారు అంటే స్పెయిన్, the Spanish city ఒవిడోలో, ఒవిడో అని ఉంది, ఆ ఒవిడోలో ఈ దీన్ని ప్రదానం చేస్తారనమాట, ఈ అవార్డుని ప్రదానం చేస్తారు. ఆ స్పానిష్ స్పెయిన్ యువరాజు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీన్ని ఈ అవార్డుని ఇస్తారనమాట. జనరల్గా జరిగే ప్రాసెస్ అదనమాట. So that is a part. Serena Williams రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి princess of the Asturias sports award. Next వన్కి వెళ్దాం. సో ఉల్లాస్ నవభారత్ అక్షరాస్యత కార్యక్రమం, ఉల్లాస్ నవభారత్ సాక్షరత ప్రోగ్రామ్ అనమాట. సో ఎవరు అంటే ఉల్లాస్ నవభారత్ అక్షరాస్యత కార్యక్రమం కింద వంద శాతం అక్షరాస్యతను సాధించిన రాష్ట్రం ఏది అని అంటే గోవా. ఇది రెండవది అనమాట. మొదటిది మనకి మేఘాలయ చెప్పుకున్నాం మనం. మేఘాలయ మనకి మనకి ఆల్రెడీ న్యూస్లో చెప్పుకున్నాం. ఇది రెండవది అనమాట. సో రెండవ రాష్ట్రం కింద ఇది న్యూస్లో ఉంది మనకి. సో ఇక్కడ వంద శాతం అక్షరాస్యత సాధించిన మొదటి రాష్ట్రం ఏది అని అంటే మొదటి రాష్ట్రం మనకి యా మిజోరం కదా. మొదటి రాష్ట్రం మిజోరం, రెండవది వచ్చేటప్పటికి గోవా. మొదటిది మిజోరం, రెండవది గోవా. మేఘాలయ కాదు, మిజోరం. మిజోరం మొదటిది, రెండవది గోవా అనమాట. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అక్షరాస్యత సాధించింది ఉల్లాస్ ప్రోగ్రామ్ గురించి మనం చెప్పుకున్నాం. ఉల్లాస్ మీరు కమెంట్ కూడా చేశారు. So understanding life long learning for all in society, understanding life long learning for all in society, దీని కింద national learning programme, literacy programme కదా, నేషనల్ లిటరసీ ప్రోగ్రామ్ ఇది. సో దీని కింద మనకి ఎన్ఈపి కింద, నేషనల్ ఎడ్యుకేషన్ ప్రో పాలసీ కింద దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఉల్లాస్ ఎన్ఐఎల్పి అనమాట. ఎన్ఐఎల్పి నవభారత్ సాక్షరత కార్యక్రమం, నవభారత్ సాక్షరత కార్యక్రమం అంట. సో పదిహేను సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి విద్య అందించాలి అనేది దీని ముఖ్య ఉద్దేశం అనమాట. That is a point. So Goa గుర్తుంచుకోండి. ఫస్ట్ది మిజోరం, ఫస్ట్ది మిజోరం, జాగ్రత్త, ఫస్ట్ది మిజోరం, రెండవది గోవా.
సో నెక్స్ట్ వన్ చూద్దాం, జాతీయ Florence Nightingale award. Florence Nightingale award జనరల్గా మనకి ఏఎన్ఎంఎల్కి ఇస్తూ ఉంటారు. మనకి ఏఎన్ఎంస్ ఉంటారు కదా, నర్సెస్ ఉంటారు కదా, ఏఎన్ఎంలు ఏఎన్ఎం అని పిలుస్తూ ఉంటాం. మిడ్ వైఫ్స్ ఉంటారు కదా, నర్సెస్ అండ్ మిడ్ వైఫ్స్ ఉంటారు కదా. సో వీళ్ళకి ప్రదానం చేస్తూ ఉంటారు అనమాట జనరల్గా. వీళ్ళకి వచ్చేటప్పటికి అంటే ఎవరికైనా నర్సెస్కి వాళ్ళ హాస్పిటాలిటీకి జనరల్గా ఇలాంటి ఈ అవార్డుని ప్రదానం ఇస్తూ ఉంటారు, జాతీయ ఫ్లోరెన్స్ నైటింగేల్ అవార్డు. సో దీన్ని మనకి పదిహేను మందికి అనౌన్స్ చేశారన్నమాట. పదిహేను మందికి అనౌన్స్ చేశారు. దీనిలో రాష్ట్రపతి చేతుల మీదుగా ఇచ్చే ఈ అవార్డులో మనకి ఈ పదిహేను మందిలో మొదటి వచ్చినప్పటికీ ఈవిడ రెబా రెబారాణి సర్కార్, తర్వాత వెల్వేటి సుభావతి. వీళ్ళందరినీ అడగడు కానీ బట్ మనకి ఆంధ్రప్రదేశ్ని రిప్రజెంట్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ని రిప్రజెంట్ చేస్తూ ఏఎన్ఎం ఎవరంటే ఈవిడ వల్వేటి సుభావతి. ఈ వల్వేటి సుభావతి అనే ఆవిడకి ఈ ఫ్లోరెన్స్ నైటింగేల్ అవార్డు వచ్చిందనమాట. అంటే అత్యుత్తమ ప్రదర్శన, అంటే అత్యుత్తమంగా వాళ్ళ చాలా హాస్పిటల్ అంటే లైఫ్ని కూడా పణంగా పెట్టి వీళ్ళు ఏం చేస్తారు అంటే ఫస్ట్ ప్రయారిటీ ఈ పేషెంట్స్కి ఇస్తారు అంతే కదా. అలాంటి అందుకని వీళ్ళకి ఈ అవార్డుని ప్రదానం చేస్తారన్నమాట. పదిహేను మందికి ఇచ్చారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను పదిహేను మందికి ఇచ్చారు. నర్సింగ్ నోవల్ సర్వీసెస్ అంటారు. నర్సింగ్ అనేది నోవల్ సర్వీస్, ఖచ్చితంగా చాలా ప్రముఖమైన సేవ కింద చెప్పుకోవాలి నర్సింగ్ అనేది. సో దానిలో ప్రదానం చేసే అవార్డు అనమాట జాతీయ ఫ్లోరెన్స్ నైటింగేల్ అవార్డు. ఆంధ్రప్రదేశ్కి చెందిన వలివేటి సుభావతికి ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. మొత్తం పదిహేను మందిలో ఈవిడ ఒక ఆవిడ అనమాట. That's a point. So next one చూద్దాం. మూడవ బిడ్డను బిడ్డకు హైకోర్టు మరియు ఆమోదం పొందిన ప్రసూతి సెలవు. ఇక్కడ ఈ కాన్సెప్ట్ నేను షార్ట్ చేసేస్తాను, ఇది లెందీ ప్రాసెస్, లెందీ కాన్సెప్ట్ ఇది. ఈ ప్రసూతి జనరల్గా రెండు రెండు పిల్లలు ఇద్దరు పిల్లలు పుట్టి పుట్టే వరకు వీళ్ళకి ఏం చేస్తారంటే ప్రసూతి సెలవులు ఇస్తారు, మెటర్నిటీ లీవ్స్ ఇస్తారనమాట. కానీ ఒక రాష్ట్రం నుంచి అంటే తమిళనాడు రాష్ట్రం నుంచి ఆ మద్రాసు హైకోర్టుకు చే హైకోర్టులో ఒక ఆవిడ కేసు వేసిందనమాట. ఏమని అంటే మూడో బిడ్డకు కూడా మూడో బిడ్డకు కూడా నాకు దాన్ని లీవ్ కావాలి. ఆవిడ గవర్నమెంట్ టీచర్ అనమాట. టీచర్లకి జనరల్గా ఈ ప్రొవిజన్ ఉంటుంది, రెండు నెలలు ఉండేది, దాన్ని మూడో మూడో వాళ్ళకి ఎక్స్టెండ్ చేస్తారు జనరల్గా. ఎక్స్టెండ్ చేయడం అంటే ఏంటి అని అంటే జనరల్గా ఇప్పుడు మనకి మెటర్నిటీ లీవ్ వచ్చినప్పటికీ నూట ఎనభై రోజులు చేశారు, ఆరు నెలలు చేశారు. ఈ ఆరు నెలల పీరియడ్ని ఈవిడికి రెండు ఇద్దరు పిల్లలకి అనుకుంటే ఇద్దరు పిల్లల దాకా గవర్నమెంట్ ఇచ్చేస్తుంది, కానీ నాకు మూడో పిల్లలకు కూడా కావాలి అని అనౌన్స్ చేసింది అనమాట ఈవిడ. ఈ కో ఈ కేసు వాళ్ళు ఏం చేశారంటే హైకోర్టు మద్రాస్ హైకోర్టు ఏం చేసిందంటే కొట్టివేసింది. అలా పాసిబిలిటీ లేదు, మూడో బిడ్డకు మేము ఇవ్వము, ప్రసూతి సెలవు ఇవ్వము అని అనౌన్స్ చేసింది. దాన్ని ఛాలెంజ్ చేస్తూ ఆవిడ సుప్రీంకోర్టుకు వెళ్తే సుప్రీంకోర్టు ఏం చెప్పిందనంటే మూడో పిల్లకు కూడా ఇవ్వాలి అనేసి అనౌన్స్ చేస్తుంది అనమాట. అందుకని మనకు వార్తల్లో ఉంది. అలా ఎలా ఇస్తారు మరి? ఒకవేళ ఇలా అలౌ చేస్తే అంత రాష్ట్రానికి మొత్తానికి ఇవ్వాలి కదా, దేశంలో అన్ని రాష్ట్రాలకు కూడా ఈ ప్రొవిజన్ ఇవ్వాలి కదా అంటే ఈవిడి కేసు స్పెషల్ కేసు.
ఈవిడది ఏంటి అని అంటే మూడో బిడ్డ డైరెక్ట్గా మూడో బిడ్డ కాదు ఆవిడకి, రెండో మ్యారేజ్లో మూడో సంతానం అనమాట. అంటే సెకండ్ మ్యారేజ్లో ఆవిడకి మొత్తం ఓవరాల్గా ముగ్గురు సంతానం అనమాట, అలాగనమాట. సో అందుకని ఈ కేసు మీద దాన్ని సుప్రీంకోర్టు ఆ తీర్పు ఇవ్వడం జరిగిందనమాట. ఏ హైకోర్టు అంటాడు? మద్రాస్ హైకోర్టు. మద్రాస్ హైకోర్టుకు సంబంధించింది ఉమెన్స్ వర్క్ ఫోర్స్ రైట్స్ కింద, వర్క్ ఫోర్స్ ఉంటుంది కదా, శ్రామిక శక్తి హక్కుల కింద మద్రాస్ హైకోర్టు ఇచ్చిన తీర్పుని దాన్ని సుప్రీంకోర్టు మార్చడం జరిగిందనమాట. ఈవిడ గవర్నమెంట్ స్కూల్ టీచర్, ఆవిడ వేసిన కేసుని కొట్టివేయడం జరిగిందనమాట. మూడవ బిడ్డకి కూడా పాసిబిలిటీ ప్రసూతి సెలవు ఇవ్వడానికి ఆమోదం ఇవ్వండి అని చెప్పడం జరిగిందనమాట. That is a point. So ఇవి మనకి పార్ట్. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఎయిమ్స్ను నడిపిన మహిళలు, ఇది ఒక బుక్ అనమాట. The women who ran the who ran the AIIMS, A I I M S, A I I M S కదా, All India Institute of Medical Sciences కదా, All India Institute of Medical Sciences కదా AIIMS. The women who ran AIIMS, the memoir of the medical pioneer. ఈవిడ స్నేహ భార్గవ, మేనేజింగ్ డైరెక్టర్ స్నేహ భార్గవ రాసిన స్నేహ భార్గవ భార్గవ రాసిన ఈ పుస్తకం అనమాట. So the women the women who ran AIIMS, ఎయిమ్స్ని ఒక ప్ర అంతర్జా జాతీయంగా ప్రముఖ పాత్ర పోషించే, మెడికల్ సైన్సెస్లో ప్రముఖ పాత్ర పోషించే ఈ యొక్క ఎయిమ్స్ సంస్థని నడిపిన మహిళల గురించి, మహిళలు వాళ్ళ ప్రాముఖ్యత గురించి హైలైట్ చేస్తూ రాసిన బుక్ అనమాట. So the the women who ran AIIMS, the memoir of medical pioneer Sneh Bhargava M D అనమాట. This a part, this one. మనకి ఇవి ఇవాళ కరెంట్ అఫైర్స్. రేపటి కరెంట్ అఫైర్స్ కలుద్దాం, మరిన్ని కాన్సెప్ట్స్ డిస్కస్ చేద్దాం. Till then I wish you all the best.